హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో సాంబార్ పొడితో పని లేకుండా ఇంట్లో టేస్టీగా సాంబార్ ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలన్నా చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అలానే ఆప్షన్ ప్రెస్ చేయండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా కుక్కర్లో వేసి కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలి. కూరగాయలు రెండు ముల్లంగిలు తీసుకున్నాను, రెండు మునక్కాడలు, ఒక సొరకాయ తీసుకున్నానండి. సొరకాయలు హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఒక క్యారెట్, ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను. సగం వేసుకుంటే మీ పులుపుకు సరిపడినంత వేసుకోండి. మామిడికాయ వేసి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. బాగా పండిన టమోటాలు ఒక మూడు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ, మూడు వంకాయలు, ఒక క్యారెట్ అండి. క్యారెట్, ముల్లంగి, సొరకాయ పైన పీల్ తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తానండి. మీరు ఇందులో కావాలంటే బంగాళదుంప వేసుకోవచ్చు. బెండకాయ వేయించుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. డైరెక్ట్గా వేస్తే మనకి కొంచెం గమ్ము గమ్ముగా ఉంటుంది కాబట్టి వేయించుకొని బెండకాయ సాంబార్లో వేసుకుంటే రుచి బాగుంటుందండి. కుక్కర్ గిన్నె తీసుకొని కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. ఐదు కప్పులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసి ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్ వచ్చేసాయండి, ప్రెషర్ కూడా పోయింది. మూత తీసి చూపిస్తాను. చక్కగా పప్పు అయితే ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు ఇందులో పప్పు గుత్తి తీసుకొని శుభ్రంగా ఎనిపేసుకోవాలండి. పప్పు మూడు విజిల్స్కే చక్కగా ఉడికిపోతుందండి పప్పు. పప్పు గుత్తితో ఒక రౌండు ఎనిపేసుకొని కాస్త నీళ్లు వేసేసుకొని కారం వేసుకుందామండి. సాంబార్ పొడితో అసలు పనే లేదండి. సాంబార్ పొడి ఉంటేనే సాంబార్ చేసుకోవాలని ఏం లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. మీ కారానికి సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం వేసానండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసేసుకుందాము. నీళ్లు వేసేసి మనము శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసానండి. అలాగే ముల్లంగి, క్యారెట్, మామిడికాయ, మునక్కాడలు, ఉల్లిపాయ, దోసకాయ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి వేసుకున్నా కూడా బాగుంటుందండి. సొరకాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు మనము పప్పులో వేసేసుకుందాము. టమాటా ముక్కలు ఆల్రెడీ వేసేసాను కదండి. క్యారెట్ ముక్కలు, అలాగే మునక్కాడలు, ముల్లంగి అన్నీ వేసేసుకొని ఇంకాస్త నీళ్ళు వేసి మొత్తము కలిపేసి ఉడికించుకోవాలండి.
కూరగాయలన్నీ వేసేసుకొని ఉడికించుకోవడమే. చిన్న ఉల్లిపాయలు అయితే తమిళనాడు ఉల్లిపాయలు అంటారు కదండి, అవి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకాస్త నీళ్లు వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సాంబార్ పొడితో అసలు పనే లేదండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇంట్లో అద్భుతంగా సాంబార్ అయితే తయారు చేసుకోవచ్చు. ఏ హోటల్ స్టైలు కాదు, ఏ రెస్టారెంట్ స్టైలు కాదండి. ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో అదే విధంగా సాంబార్ అయితే మీ అందరికీ చూపిస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది. కరివేపాకు కూడా వేసేసాను కదండి. స్టవ్ వెలిగించి మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. విజిల్ ఏమి లేదండి, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే చక్కగా ఉడికిపోతుంది. ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సాంబార్ కూడా దగ్గర పడిపోతుందండి. చూసారు కదా, చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. తాలింపు కోసము పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. వంకాయ ముక్కలు నేను సాంబార్లో వేయలేదండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మనము తాలింపులో వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక చిటికెడు ఇంగువండి, మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు వేసేసానండి. పావు table spoon, half table spoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకున్నాను. కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసేసిన తర్వాత ఇంగువ ఒక చిటికెడు వేసుకుందామండి. ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటే సరిపోతుందండి. సాంబార్కి వెల్లుల్లిపాయలు వేయకూడదండి, టేస్ట్ బాగోదు. మనం మామిడికాయ పప్పు మామూలు పప్పు చేసుకుంటే వెల్లుల్లిపాయలు వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇది వేగిన తర్వాత వంకాయ ముక్కలు ఇందులో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి తాలింపులో వేయించుకొని వేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సాంబారు తాలింపుకు మాత్రము ఏమీ వేయని అవసరం లేదండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటేనే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. వంకాయ ముక్కలు కూడా వేగిపోయాయండి. వంకాయ ముక్కల ప్లేస్లో మీరు బెండకాయ ముక్కలు కూడా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. సాంబార్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చూసారు కదా, మనము ఇంకాసేపు ఉడికించుకుంటే దగ్గర పడుతుందండి సాంబారు. ఈ మాత్రము నీళ్ళుగా ఉంటే సరిపోతుంది. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు సాంబారు కొద్దిగా ఇందులో వేసేసి కలిపి మనం కుక్కర్లో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనము సాంబారు తాలింపు వేసిన తర్వాత ఒకసారి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఇందులో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆరిపోయేలోపు కాస్త చిక్కబడుతుందండి సాంబారు. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర కానీ ఏమీ అవసరం లేదండి. కరివేపాకు వేస్తేనే చాలు సాంబార్కి. మనము ఇడ్లీ సాంబార్కి అయితే కొత్తిమీర అది వేసుకుంటే బాగుంటుంది, కానీ ఈ సాంబార్కి మనకు కొత్తిమీర ఏం అవసరం లేదండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు సాంబారు మరిగించుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you. Please support చేయండి.